గాజుల గలగలల సెలయేరు. హస్తముకుళిత కరద్వయము తామర తూడులతో అల్లిన శృంగార రసవంత పసుపు కొమ్మంటి కరద్వయము, పాలు మీగడ చందనము గులాబీల మిశ్రమంతో మిరుమిట్లు గొలిపే సౌందర్య హస్తాలు, కలకంటి జవ్వనాక్షి హస్తరేఖలు దాటి ముంజేతుల వరకు చిరుచిరు ఇంపైన సవ్వడులతో ఇంద్రధనుస్సులోని రంగుల రంగేళీలు కలబోసిన రంగుల గలగల గాజులు నిండారా నిండి శృంగార దేవతకు మన్మథ బాణము ఎక్కుపెట్టిన రీతి, శృంగార దేవతకు మన్మథ బాణము అందించి ఎక్కుపెట్టిన రీతి, గలగల రంగురంగుల తళతళలు, అద్దాలు మిలమిలలు, నవరత్నాల నవ్వులు, నక్షత్రాల పోటీకే ఎదురేగిన ధవళవర్ణపు రాళ్ళు, లలనామణి కదలిక కదలికకు రకానికొక రీతి, లలనామణి కదలిక కదలికకు రకానికొక రీతి, ధ్వనిని సమ్మోహనంగా జలతరంగిణి నిండిన సరస్సు అలల ఇంపైన సవ్వడులతో ధ్వనికి ఈ సమ్మోహనంగా కదలిక కదలికకు ధ్వనికి సమ్మోహనంగా జలతరంగిణి నిండిన సరస్సు అలల ఇంపైన సవ్వడులతో అలరించి అధిగమించి అందానికి మేరు పర్వతమెక్కదా, అలరించి అందానికి మేరు పర్వతము ఎక్కవా. ఇంతి పూబంతి చామంతి మగువ హస్తాల నలరించిన శృంగార దీపికలు గాజుల గలగలలు మరి. ఇంతి పూబంతి చామంతి మగువ హస్తాల నలరించిన శృంగార దీపికలు గాజుల గలగలలు సుమా. సెలవా మరి, సెలవా మరి. MPL times channel.